Ramtha Mahasankalpa Shakti book reading for Ramtha knowledge. జీవితం అనే చిక్కుముడి చాప్టర్.
ఈ శూన్యంలో అనగా వాయిడ్లో మిమ్మల్ని ఆటంకపరిచే శక్తి ఎక్కడా లేదు. మీరు ఎంతగా విస్తరించాలనుకుంటే అంత విస్తరించడానికి ఇంకా శూన్యం మిగిలే ఉంటుంది. ఇది మహాశూన్యం అనగా గ్రేట్ వాయిడ్. మీరు అనంతంగా విస్తరించిన ఈ మహాశూన్యంలో ఇంకా ఖాళీ స్థలం అనగా స్పేస్ మీకోసం మిగిలే ఉంటుంది. కొత్త అవకాశాలు, కొత్త జీవితం, కొత్త జీవితానుభవాలు, కొత్త లోకాలు, కొత్త ఆనందాలు ఇంకా ఎన్నెన్నో మీకోసం ఎదురు చూస్తుండగా ఇంకా ఎందుకు ఈ పరిమిత మనస్తత్వంతో బంధించబడి ఉన్నారు? ఎందుకు దైన్య పరిస్థితులను ఎదుర్కొంటున్నారు? ఎందుకు ఈ పరిమితమైన జీవితంలో బంధించబడి ఉంటారు? దేవుని అపరిమితమైన ప్రేమ వ్యక్తం కావాలంటే మీకు అనుభవంలోనికి రావాల అపరిమితమైన ప్రేమ వ్యక్తం కావాలంటే మీకు అనుభవంలోనికి రావాలంటే పరిమిత మనస్తత్వం నుండి బయటపడండి. పరిమితుల నుండి బయటపడినప్పుడే దేవుని అనంతమైన ప్రేమను తెలుసుకోగలుగుతారు. మీరు ఒక గదిలో ఉంటూ తలుపులన్నిటినీ మూసేసినప్పుడు అనంతమైన సూర్యరశ్మిని ఎలా చూడగలరు? ముందుగా తలుపులన్నీ తెరవండి. అప్పుడే సంకుచిత మనస్తత్వం నుంచి బయటపడతారు. అప్పుడు మాత్రమే దేవుని అపరిమితమైన ప్రేమను పొందగలుగుతారు. దేవుడు, దైవ సామ్రాజ్యం మరి దేవుని సంపద అన్నీ మీ అంతరంగంలో ఇమిడి ఉన్నాయని జీసస్ క్రైస్ట్ కూడా మీకు బోధించలేదా? ఈ విశ్వమంతా మహాపరిశూన్యమని అనగా గ్రేట్ వాయిడ్ అని బుద్ధుడు బోధించలేదా? ఓ మాస్టర్, మీ సంకుచిత మనస్తత్వాల వలన వారి బోధనలను విశ్వసించలేకపోతున్నారు. ఇంకెన్నాళ్ళు మిమ్మల్ని గదిలో బంధింపజేసుకుంటారు? మీ సంకుచిత మనస్తత్వమే మిమ్మలను బానిసత్వంలో పడేసిందని మీకు తెలియదా? మీలోని దేవుడే ఈ రక్త ప్రసరణను, ఈ గుండె కొట్టుకోవడాన్ని, ఈ ఊపిరితిత్తులను పనిచేయడాన్ని, ఈ జీర్ణ వ్యవస్థను నడిపించటాన్ని ఒక లయబద్ధంగా చేస్తున్నాడు అని మీకు ఎరుక అనగా అవేర్నెస్ కలిగినట్లయితే ఇంకా ఎందుకీ అవిశ్వాసం? బాహ్య శక్తులు ఏవైనా మీ దేహంలో ప్రవేశించి ఈ క్రియలను నడిపిస్తున్నాయా? లేదే, అన్నీ మీ అంతఃశక్తితోనే నడుస్తున్నాయి కదా. మరి ఎందుకు ఈ భయాలు? ఎందుకు ఈ పరిమిత మనస్తత్వం? ఎందుకు విషాదం? సంకుచితత్వం నుండి బయటపడి అపరిమితత్వంలోనికి అనగా అన్లిమిటెడ్నెస్ లోనికి ప్రవేశించినప్పుడే దేవుని యొక్క అపరిమితమైన అనంతమైన ప్రేమను ఆస్వాదించగలుగుతారు. అంతవరకు మీకు దేవుని ప్రేమతత్వం గురించి అవగతం మీరు సృష్టించుకుంటున్న జీవిత వాస్తవాల నుండి దేవుని ప్రేమ యొక్క ప్రతిబింబం మీకు గోచరించడం లేదా? ప్రతి క్షణము దేవుని ఆశీర్వాదాలు మిమ్మల్ని వెంటాడుతూనే ఉన్నాయి కదూ. ప్రతి క్షణము అనంతమైన సూర్య తేజస్సు మిమ్మల్ని ఆవరించి ఉంది కదూ. ప్రతి క్షణము అపరిమితమైన మరి అనంతమైన దైవశక్తి మీ అంతరంగంలో ఉంటూ మిమ్మల్ని నడిపిస్తున్నది కదూ. మరెందుకు ఈ పరిమిత జీవితం? మరెందుకు ఈ భయాలు? మరెందుకు ఈ విషాదం? మరెందుకు దుర్భర పరిస్థితులు? వ్యర్థమైన ఆలోచనలు కట్టిపెట్టి దేవుని అపరిమితమైన ప్రేమ పైన, మీలోని దైవత్వం సృష్టించగలిగిన అపరిమితమైన జీవిత ఆశయాలపైన, జీవిత అవకాశాలపైన విశ్వాసం ఉంచండి. ఈ వ్యర్థమైన ఆలోచనలు సూర్యుని కమ్ముకున్న మేఘాల వంటివి. ఆ మేఘాలను తొలగించవలసిన బాధ్యత ఎవరిపైన ఉంది? ఎవరు తొలగిస్తారు? మీలోని అనంతమైన దైవ పదార్థం అనబడే తేజస్సుకు ఆవరించి ఉన్న అజ్ఞానపు ముసుగును ఎవరు తొలగిస్తారు? కేవలం మీ సంకల్ప శక్తి వలనే అన్ని అవకాశాలు, అన్ని అడ్డంకులు తొలగించబడతాయి. సంకల్ప శక్తి వలనే సూర్యుని కమ్మిన మేఘాలు తొలగించబడతాయి. Ask and it shall be given. మీరు అడుగుడి, అది మీకు ఇవ్వబడును అని జీసస్ క్రైస్ట్ బోధించారు కదూ. మీరు అడిగిన వాటన్నిటినీ ఇచ్చుటకు మీలోని ఆ దైవ పదార్థం ఎల్లవేళలా సిద్ధంగా ఉంటున్నది. ఈ సృష్టి రచన అంతా కూడా సంకల్ప శక్తి వలనే సంభవిస్తున్నది. సంకల్పం అంటే విత్తనం. విత్తనం లేకపోతే చెట్టు ఉండదు కదా. మీరు వేప విత్తనాన్ని నాటితే వేప చెట్టునే పొందుతారు. మరి మర్రి విత్తనాన్ని నాటితే మర్రి చెట్టునే పొందుతారు. విత్తనం లేకుండా చెట్టు ఎలా లేదో సంకల్పం లేకుండా సృష్టి లేదు. మీ సంకల్పాల నుండి జీవితంలో అన్ని సంఘటనలు సృష్టించబడుతున్నాయి. సూర్యుని తేజస్సు నిత్యము ఉంది. అదే మాదిరిగా మీ అంతరంగంలో దైవ పదార్థం నిత్యము దేదీప్యమానంతో ప్రకాశిస్తుంది. మీలోని దివ్య తేజస్సు వ్యక్తీకరింపబడాలంటే మీ సంకల్పాల ద్వారా మీ జీవితంలో సంఘటనలను మరియు అనుభవాలను సృష్టించటం చేయాలి. విత్తనం నాటకుండా వృక్షాన్ని ఆశించటం అవివేకం. బాహ్య ఇంటెలిజెన్స్ అనగా ఔటర్ ఇంటెలిజెన్స్, తర్కం అనగా లాజిక్ ప్లస్ విశ్లేషణ అనగా అనాలిసిస్తో మిమ్మల్ని తికమక పెట్టి అయోమయానికి గురి చేస్తుంటుంది. మీ అంతరంగంలోని ఇంటెలిజెన్స్ అనగా ఇన్నర్ ఇంటెలిజెన్స్ అపరిమితమైనది. మరి అది మిమ్మల్ని ముందుకు పురోగమించేందుకు అవసరమయ్యే అన్ని మార్గాలను మీకు చేరుస్తుంది. అంతర్బోధ లేదా సహజావబోధ అనగా ఇంట్యూషన్ ద్వారా అంతరంగంలోని ఇంటెలిజెన్స్ నుండి సందేశాలు వినిపిస్తుంటాయి. మీరు ద్వంద్వ ఆలోచన విధానానికి అనగా డ్యూయల్ థింకింగ్ ప్యాటర్న్ కు అలవాటు పడడం వలన అయోమయానికి లోనవుతున్నారు. బాహ్యంగా విశ్లేషణలు ఒకవైపు, అంతరంగం నుండి వచ్చే సందేశాలు మరోవైపు. ఇలా రెండిటినీ ఆహ్వానించడం వలన ద్వంద్వత్వం అనగా డ్యువాలిటీకి లోనవుతున్నారు.
ద్వంద్వత్వాన్ని వీడండి. మీ అంతరంగంలోని ఇంటెలిజెన్స్ను ప్రగాఢంగా విశ్వసించండి. అప్పుడు మాత్రమే అపరిమితమైన జ్ఞానాన్ని అనగా నాలెడ్జ్ను ప్లస్ ప్రజ్ఞను అనగా విజ్డమ్ను పొందగలుగుతారు. మహా ఇంటెలిజెన్స్ అనగా సుప్రీం ఇంటెలిజెన్స్ మీ అంతరంగంలో ఇమిడి ఉంది. దాని నుండి ప్రజ్ఞ మరియు ప్రేమ ఉద్భవిస్తాయి. అవ్యాజమైన ప్రేమ అంతరంగం నుంచే ఉద్భవిస్తుంది. మీరే నా ప్రియమైన దైవ స్వరూపాలు. మీ యొక్క దైవత్వాన్ని, మీకు గల అపరిమితమైన శక్తి సామర్థ్యాలను అనుక్షణము జ్ఞప్తికి తెచ్చుకుంటూ ప్రగతిని సాధించండి. అనేకానేక జీవితానుభవాలు పొందుతూ ముందుకు పురోగమించండి. ఎన్ని ఎక్కువగా జీవితానుభవాలు ఎదుర్కొంటే అంత విస్తృతంగా చైతన్య పరిణామం చెందటానికి అవకాశం ఉంటుంది. ఉన్నత స్థితిని అందుకోవడానికి కృషి చేయండి. సర్వుల పట్ల అవ్యాజమైన ప్రేమను కలిగి ఉండండి. బేషరతుగా సర్వజీవాత్మలను ప్రేమించండి. సకల జీవరాశులు దైవ స్వరూపాలే. బేషరతుగా వ్యక్తమైన అవ్యాజమైన ప్రేమ జీవశక్తిని ఉత్తేజింపచేసి మీ దేహాన్ని నిత్య నూతనంగా ఉంచుతుంది. అంతర్గత ఇంటెలిజెన్స్ అనగా ఇన్నర్ ఇంటెలిజెన్స్ మీ దేహ ఆరోగ్యాన్ని పటిష్టంగా ఉంచుతుంది. ఎల్లలు లేని ప్రేమ మీకు స్వేచ్ఛను సంప్రాప్తింపచేస్తుంది. మిమ్మల్ని మీరు ప్రేమించండి. Love themselves. ఇది ఒక గొప్ప విశ్వనియమం. మిమ్మల్ని మీరు ప్రేమించుకోకపోవడమే పెద్ద శాపం. అజ్ఞానపు పొరలు కమ్ముకోవడం వలన జీవితం ఒక చిక్కుముడుల వలయంగా కనిపిస్తుంది. అజ్ఞానపు పొరలు సూర్యుని కమ్ముకున్న మేఘాల వంటివి. వాటిని తొలగించుకోవటానికి మీరు సంకల్పించాలి. సంకల్పం లేకుండా అడుగు ముందుకు పడదు. ఆ పొరలను తొలగించాలనే సంకల్పం మీలో కలగాలి. మీ అంతట మీరే పూనుకోవాలి. పొరలన్నిటినీ ఒక్కొక్కటిగా ఛేదించుకుంటూ పోతే మహాశూన్యాన్ని అనగా గ్రేట్ వాయిడ్ని చేరుకుంటారు. మహాశూన్యంలో మీ చైతన్య శక్తి వ్యాకోచానికి అవధులు ఉండవు. సంకల్పాల వలన ఉత్సాహం కలుగుతుంది. ఉత్సాహం నుండి కార్యసాధనకు పూనుకుంటారు. చైతన్య పరిణామం అనగా ఎవల్యూషన్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటే ఏమిటో మీకు తెలుసా? కొంత అభివృద్ధిని సాధించిన తర్వాత పరిపూర్ణతను అనగా పర్ఫెక్షన్ను పొందినట్లు నమ్ముతారు. పరిపూర్ణత అనేది ఎప్పటికీ పూర్తవుతుంది? ఎంత అభివృద్ధి సాధించినా ఇంకా మిగిలే ఉంటుంది. ఈ అభివృద్ధికి ఆది అనగా బిగినింగ్ మరియు అంతం అనగా ఎండింగ్ ఉండదు. ఎంత దూరం ప్రయాణం చేసినా ప్రయాణించాల్సిన దూరం ఇంకా మిగిలే ఉంది. మరి ఈ ప్రయాణం ఇంకా ఎంతకాలం కొనసాగుతుంది? చైతన్య పరిణామం అంటే దైవశక్తితో అనుభూతిని పొందడం. మీలోని బ్రహ్మ పదార్థంతో మమేకమై అక్కడ ఇమిడి ఉన్న అనంతమైన జ్ఞానాన్ని జీవితానుభవంలోనికి తీసుకురావడం ఎంతో సాహసం. తెగింపుతో దైవశక్తిని జీవితంలోకి ఆచరణ ద్వారా చొప్పించటం ఇదే చైతన్య పరిణామం అంటే.
ఉదాహరణకు అగ్ని, ఫైర్ను తీసుకోండి. అగ్ని అనే శక్తి విశ్రాంతి స్థితిలో నిశ్చలంగా ఉండగలదా? అగ్ని నిరంతరము పరిణామాన్ని కోరుకుంటుంది. అగ్ని నిరంతరం రగులుతూనే ఉంటుంది. నిరంతరం రగులు కొనకపోతే అగ్ని అక్కడ నుండి మరొక చోటికి తరలిపోతుంది. అగ్నిని నిశ్చల స్థితిలో, విశ్రాంతి స్థితిలో ఉంచడం ఎవరి వల్ల సాధ్యం? మీలోని బ్రహ్మ పదార్థం కూడా అంతే. మాస్టర్స్, మీలోని బ్రహ్మ పదార్థం నిశ్చలంగా విరామ స్థితిలో ఉండజాలదు. మీలోని బ్రహ్మ పదార్థం అనగా దైవ పదార్థం నిరంతరము అగ్నిజ్వాల వలె రగులుకుంటూ ఉంటుంది. ఆ దైవ పదార్థం నిరంతర ఉత్తేజంతో చైతన్య పరిణామం చెందటానికి ఎగిసిపడుతున్నది. పరిపూర్ణత అనగా పర్ఫెక్షన్ అనే ప్రక్రియ అనంతకాలము కొనసాగుతుంది. ఇది ఎక్కడో ఒకచోట ఆగిపోయే ప్రక్రియ కాదు. మీ అంతరంగంలోని అగ్నిని మరింత ఉత్తేజభరితంగా ప్రజ్వరిల్ల చేసేందుకు, మరింత చైతన్య పరిణామాన్ని చెందించేందుకు సంకల్ప శక్తి అత్యంత ఆవశ్యకం. మీలోని అంతరాగ్నిని అనగా ఇన్నర్ ఫైర్ సరైన సంకల్పాల ద్వారా ప్రజ్వరిల్ల చేస్తే అందులో నుంచి జ్ఞానము ప్లస్ ప్రజ్ఞ అనగా నాలెడ్జ్ ప్లస్ విజ్డమ్ ఉద్భవిస్తాయి. సంకల్ప శక్తి వలన అంతరాగ్ని ఉత్తేజితభరితమవుతూ ఉంటుంది. అంతరాగ్ని నుండి జీవితానుభవాలు అనగా లైఫ్ ఎక్స్పీరియన్సెస్ పుడతాయి. జీవితానుభవాల నుండి జ్ఞానం ప్లస్ ప్రజ్ఞ పుడతాయి. మాస్టర్స్, ఇప్పుడు అర్థమైందా జీవిత అనుభవాల సృష్టి ఎందువల్ల అత్యంత ఆవశ్యకము? సంకల్ప శక్తి ఎంత అత్యంత ఆవశ్యకము? విత్తనం లేకుండా చెట్టు లేదు. సంకల్పం లేకుండా అనుభవమే లేదు. అనుభవం లేకుండా జ్ఞానం లేదు. జ్ఞానం లేకుండా చైతన్య పరిణామం లేదు. చైతన్య పరిణామం లేకుండా దైవత్వం లేదు. దైవత్వం లేకుండా ఈ మహావిశ్వం లేనే లేదు. మీరు లేకుండా ఈ విశ్వమే లేదు. పాత చింతకాయ పచ్చడి లాంటి బూజు పట్టిన ఆధ్యాత్మిక బోధనలు మిమ్మల్ని తప్పుదోవ పట్టించాయి. మిమ్మలను చైతన్య పరిణామం చెందనివ్వకుండా ఎదుగు పొదుగు లేకుండా చేశాయి. ఎప్పుడైతే ఎదుగుదల ఆగిపోతుందో లేదా ఎదుగుదల యొక్క వేగం నెమ్మదిస్తుందో అప్పుడే మిమ్మలను విషాదం మరియు దుఃఖం ఆవహిస్తాయి. ఆధ్యాత్మిక గురువులని చెప్పుకునే వాళ్ళు మీకు సరి అయిన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇవ్వలేదు. సూటిగా చెప్పే ఆధ్యాత్మిక గ్రంథ పఠనాన్ని మీరు చేపట్టలేదు. అందువలనే మీ యొక్క ఆధ్యాత్మిక చైతన్య పరిణామం నెమ్మదిగా సాగుతోంది, వేగం తగ్గింది. విజయం అనగా సక్సెస్ అంటే ఏమిటి? మాస్టర్స్ who హా అని బిగ్గరగా అరిచి గొంతు చించుకుని చెప్పే గురువులను నమ్మకండి. విజయం అనేది ఆధ్యాత్మిక శక్తి అనగా స్పిరిచువల్ పవర్ అనే బలమైన పునాదులు అనగా ఫౌండేషన్స్ మీద స్థాపించబడాలి.
అటువంటి విజయం మాత్రమే శ్రేయస్సును మరి ఆనందాన్ని కలిగిస్తుంది. బండరాయి మీద పునాది వేసి కట్టిన ఇల్లు దీర్ఘకాలం నిలబడుతుంది. ఇసుక మీద కట్టిన ఇల్లు అతి తక్కువ కాలంలో కూలిపోతుంది. ఆధ్యాత్మిక శక్తితో సాధించబడే విజయం యథార్థమైన తృప్తిని ప్లస్ ఆనందాన్ని ఇస్తుంది. విజయంపై ఉపన్యాసాలు దంచే గురువులను విశ్వసించకండి. వారు మీకు కృత్రిమత్వాన్ని బోధిస్తారు. యథార్థమైన గురువులు ఆధ్యాత్మిక శాస్త్రాన్ని బోధిస్తారు. మీ అంతరంగంలో అపరిమితమైన శక్తి సామర్థ్యాలున్నాయని బోధిస్తారు. అసలైన బోధనలు అనగా రియల్ టీచింగ్స్ అంటే ఇవే. వ్యక్తిత్వపు వికాసంపై బోధనలు అనగా పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సెస్ కూడా అలాంటివే. ఆ బోధనల నుండి మీరు పొందే లబ్ధి ఏమీ ఉండదు, వృధా ప్రయాస తప్ప. యథార్థమైన వ్యక్తిత్వ వికాసం అనగా రియల్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది మీలోని బ్రహ్మ పదార్థం అనగా గాడ్ స్టఫ్ నుండి వెలువడాల్సి ఉంటుంది. చైతన్య పరిణామాన్ని ఎంతెంతగా పరిణామం చెందించుకుంటారో అంతంత మేరకు మీ వ్యక్తిత్వ వికాసం ఉంటుంది. యథార్థమైన వ్యక్తిత్వ వికాస గురువు అనగా రియల్ పర్సనాలిటీ డెవలప్మెంట్ టీచర్ మీ అంతరంగంలోనే నివాసం ఉంటున్నారు. పులితోలు కప్పుకున్న మేకెప్పటికీ పులి కాదు, లేదా మేకతోలు కప్పుకున్న పులి కూడా ఎప్పటికీ మేక కానే కాదు. పులి ఎప్పుడు పులిగాను, మేక ఎప్పుడు మేకగానే ఉంటుంది. అపరిమితమైన జీవిత అనుభవాలతో అనగా అబండెంట్ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ మాత్రమే వ్యక్తిత్వ వికాసం వృద్ధి చెందుతుంది. మీరు ప్రస్తుతం ఉన్న స్థితి నుండే పురోగమించి ముందుకు సాగవలసి ఉంది. మీకు నేనిచ్చే సందేశం ఏంటంటే, మీరు దైవ స్వరూపాలు, మీలోని బ్రహ్మ పదార్థం ఇమిడి ఉంది. అత్యంత నిగూఢమైన ఆధ్యాత్మికత మీ అంతరంగంలోనే ఉంది. అపరిమితమైన చైతన్య శక్తి మీలో ఇమిడి ఉంది. వాటిని మీ కళ్ళ ద్వారా బాహ్య జీవితంలోనికి తీసుకుని వచ్చి అసంఖ్యాకమైన జీవితానుభవాలు అనగా అన్లిమిటెడ్ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ను పొందండి. పర్యవసానంగా ఆధ్యాత్మికంగా మరింత శక్తివంతం అవుతారు. జీవితం ఉన్నది ముందుకు పురోగమించటానికే. ఈ విషయాన్ని ఎల్లవేళలా గుర్తుంచుకోండి. Everybody is an ordinary sort of a person and everybody is carrying the divine potential. It is only a question of discovering it. ప్రతి ఒక్కరూ మనిషి సామాన్యంగానే కనిపిస్తున్నప్పటికీ వారిలో దైవత్వానికి సంబంధించిన సర్వశక్తి సామర్థ్యాలు ఇమిడి ఉంటున్నాయి. వాటిని శోధించి సాధన ద్వారా జీవితంలోనికి తీసుకురావడమే అసలైన ప్రశ్న. జీవితంలో చిక్కుముడులు ఎందుకు ఏర్పడుతున్నాయి? అస్పష్టత, అయోమయం ఎందుకు వెంటాడుతున్నాయి? ఈ దైన్య పరిస్థితులను సృష్టిస్తున్నది ఎవరు? చైతన్య శక్తిని సృజనాత్మకమైన రీతిలో మళ్లించకపోవటమే వాటన్నిటికీ కారణం. మీ ఊహాశక్తి అనగా ఇమాజినేషన్ ద్వారా మీకు కావలసిన వాటన్నిటినీ సమకూర్చుకోగల సర్వశక్తి సామర్థ్యాలు మీ అంతరంగంలో ఉంటున్నప్పుడు ఇక భయాలనవసరం. మీ జీవితంలోని అన్ని చిక్కుముడులను విప్పేది ఎవరు? మీలోని దైవ పదార్థమే, మీలోని బ్రహ్మ పదార్థమే.
Seriousness is a sickness. Your sense of humor makes you more human, more humble. The sense of humor, according to scriptures, is one of the most essential part of life. Ego is the root cause of all fears in you. A man who is egoless is also fearless.
Masters, మహాసంకల్ప Shakti Ramtha book reading for Ramtha knowledge. జీవితం అనే చిక్కుముడి chapter completed. Thank you masters.